వల్ల మనకు బీసీలకు అన్యాయం జరుగుతున్నది. దాన్ని ఎప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు. ఎవరి రిజర్వేషన్ వాళ్ళకుంటే బాగుంటుంది, అలా కాకుండా దానికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రవర్తించారు. కానీ ఈనాడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దాదాపు తొంభై నాలుగు సంవత్సరాల తర్వాత బీసీ జనగణన కులగణన తీసుకురావడం అనేది బీసీ వర్గాల్లో ఆశాకిరీటం వెలువరిస్తున్నది. చాలామంది మన వైపు చూస్తున్నారు. మొన్న కృష్ణన్నను కలిసిన, అనేక సంవత్సరాలుగా పోరాడుతున్న కృష్ణన్నను కలిసిన ఆయన అనుభవం కూడా కొన్ని చెప్పడం జరిగింది. అంటే ప్రధానమంత్రి ఒక బీసీ కావడం, అన్నీ అనుభవించిన వ్యక్తిగా, అట్టడుగు నుంచి వ్యక్తిగా ఆయన అనుభవాలన్నీ తీసుకొని ఈరోజు దేశ ప్రజలు నాలాగా కష్టపడొద్దు, మా అమ్మలాగా కష్టపడొద్దు అని చెప్పేసి అనేక సంక్షేమ పథకాలు కానీ అనేక సంస్కరణలు కానీ తీసుకొస్తున్నాడంటే మనం ఒకసారి ఆలోచించాలి. ఇది మనం ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇప్పుడున్న ప్రభుత్వం మేము చెప్పిందే చేస్తున్నారు అనేది తప్పు. ఇది ఎప్పటి నుంచో తీసుకున్న నిర్ణయం. రెండు వేల పదిలో సుష్మా స్వరాజ్ గారు ఆనాడు ఇక్కడ పార్లమెంట్లో లేవనెత్తింది. ఆనాడు ప్రధానమంత్రి ప్రణబ్ ముఖర్జీ గారు, ఆర్థిక మంత్రి సారీ ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ గారు, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉండే. రెండు వేల పదిలో డిమాండ్ చేసింది కులగణన జనగణన రెండు చేయాలని, కానీ వినాలే, కులగణన మాత్రమే చేసింది. రెండు వేల పదకొండులో ఐదు వేల కోట్లు విచ్చలవిడిగా ఖర్చు పెట్టి వాళ్ళకు అనుగుణంగా కులగణన చేసి ఆ రిపోర్ట్ ఎక్కడ ఇవ్వలేదు. కానీ ఐదు వేల కోట్లు మాత్రం ప్రభుత్వాన్ని దోసుకున్నారు. కానీ ఈనాడు దేశవ్యాప్తంగా ఒకేసారి కులగణన జనగణన వల్ల అనేక మంది బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే ఒక మంచి చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్నందుకు మనం సమాజంలో చెప్పాలి. రేపు రాబో రోజుల్లో మనం దాన్ని ఉపయోగించుకోవాలి. ఇలాంటి మంచి పనులు చేస్తున్నప్పుడు మనం ఈ పార్టీలో ఉన్నందుకు మనం గర్వపడాలి. కాబట్టి ఈ కార్యశాల ద్వారా మీ అందరినీ కోరేది ఏంటంటే, ప్రా మన పార్టీ యొక్క సంక్షేమ పథకాలు, మన పార్టీ యొక్క సిద్ధాంతాలను కింది వరకు తీసుకొచ్చే ప్రయత్నం మనం ఇక్కడ ఉన్న వాళ్ళమే. ఈ జిల్లాలో ముఖ్యమైన నాయకులం ఇక్కడనే ఉన్నాం. ఇది మండల వాళ్ళందరూ కూడా బూత్ వరకు తీసుకెళ్ళే బాధ్యత కూడా మనదే. బూత్ నుంచి ప్రజలకు తీసుకెళ్ళాలి. ఈ బూత్ ఎందుకు అంటున్నాం మనం? బూత్ కమిటీలు ఎందుకు కావాలనుకుంటున్నాం మనం?
మనము సోషల్ మీడియాలో ఎంత చెప్పినా కానీ డైరెక్ట్గా ఒక మనిషి పోయి మనిషిని పలకరిస్తేనే కానీ అది ఎఫెక్టివ్ వేరే ఉంటుంది. సోషల్ మీడియా ఒక వరకు ఒక థర్టీ పర్సెంట్ వరకు okay, not more than that. ఇంకా మిగతా సెవెంటీ పర్సెంట్ ఎవరు చేయాలి? బూత్లో ఉన్న సైనికులు. బూత్లో ఉన్న సైనికులు ఒక సమాచారము కింది వరకు తీసుకెళ్ళాలంటే ఒక బూత్లో ఎన్ని ఎన్ని ఇళ్ళు ఉంటాయి? వెయ్యి ఓట్లకు ఒక రెండు వందల యాభై ఇండ్లు ఉంటాయి, లేదంటే మూడు వందల ఓట్లు. మనం అందులో ఎంతమంది ఉంటాం? ఒక బూత్లో ఎంతమంది ఉంటాం మనం? చేయగలుగుతారు, ముప్పై మూడు మంది వేయచ్చు. ముప్పై మూడు మందిలో పన్నా ప్రముఖులు మనం ఫిక్స్ చేయొచ్చు వాళ్ళని. ముప్పై మూడు పేజీలు ఉంటాయి. వెయ్యి ఓట్లకు ముప్పై మూడు పేజీలు ఉంటాయి. ముప్పై మూడు ఒక్కొక్క పేజీకి ఒక్కొక్కరు పెట్టినామనుకో, ఒక కరపత్రం ఇస్తే విదిన్ ఫైవ్ మినిట్స్ మనము నోటి ద్వారా వాళ్ళకి అందించి, ఇది బీజేపీది అమ్మా, ఇది బీజేపీ కరపత్రము, ఇందులో అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి, నీకు అవసరమైన సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఇది చదివి ఇది ఉపయోగించుకో. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఏదైనా సంక్షేమ పథకాలు కావాలంటే లీడర్ని కలవాలి. లీడర్ని కలిస్తే లీడర్ ఏమడుగుతుండే, నేను అది ఇప్పిస్తా, ఆ ఇల్లు ఇప్పిస్తా, ఆ పెన్షన్ ఇప్పిస్తా, నాకేమి ఇస్తావు అని అడుగుతాడు. కానీ ఇప్పుడు నీకు ఒక ముద్రా లోన్ కావాలంటే మనం అవసరం లేదు.